తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది సింగర్స్ అంటే ప్రజల కోసం అంటే పాట ఏదైతే పాటతో ప్రయాణం చేస్తూ ఎప్పుడు కూడా అంటే పాటే జీవితంగా పాటే ప్రాణంగా భావించి వచ్చేటటువంటి సింగర్స్ చాలా మంది ఉంటారు అటువంటి గాయకులలో ఈరోజు మనతో పాటు సింగర్ ఝాన్సీ మనతో పాటు ఉన్నారు తెలంగాణ రాష్ట్రం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా సరే సింగర్ ఝాన్సీ పాట వినటువంటి వాళ్ళు ఉండరు అనేటటువంటిది మాత్రం ప్రతి ఒక్కరు తెలిసినటువంటి అంశం క్లియర్ గా అంటే సింగర్ ఝాన్సీ నల్గొండ జిల్లా నుంచి మరి ఉద్యమాల పాట కోసం ముందు కదులుతా ఉన్నదా లేదంటే ఏదైతే నిన్న మొన్న మీరు ఎర్రజెండా పాటలు కూడా పాడడం చూసినా మరి ఎట్లా ఉద్యమ పాటలు పాడాలన్నా లేదంటే జనాలు చైతన్యపరిచేటటువంటి సాంగ్స్ పాడాలని చూస్తా ఉన్నదా ఫోక్ సాంగ్స్ అసలు సింగర్ ఝాన్సీ ఏ సింగర్ గా ప్రజల ముందు ఉండాలనుకుంటా ఉన్నా ప్రజలను చైతన్యపరిచే పాటలు ఎక్కువ వెనకట జరిగిన ఉద్యమాలు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలుస్తలేదు అప్పటి ఏ ఉద్యమాలు జరిగినయో ఇప్పటి ప్రజలకు కూడా తెలవాలని ఆ పాటలు నేను ముందుకు తీసుకొస్తున్నా ప్రజల ముందు తెలంగాణ రాష్ట్రంలో నేను కూడా చాలా మందిని సూర్యాపేట దగ్గర ఒక సింగర్ అంటే ఝాన్సీ అంటారు చాలా మంది అసలు పూర్తి పేరు ఏంటి అసలు మాది కోమట్ గ్రామం అన్న సూర్యాపేట జిల్లా చిరంలా మండలం మాది వ్యవసాయ కుటుంబం నా పేరు ఝాన్సీ

అంటే రేపు లో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నారో రేపు భవిష్యత్తులో ఎందుకంటే ఇప్పటికే మీరు ప్రజలందరికీ కూడా చేరువైనటువంటి నేపథ్యంలో ఒక సింగర్ ఛాన్స్ గా మీ మిత్రులందరికీ కూడా అదే సముచిత స్థానం జీవితాంతం ఉంటదా ఖచ్చితంగా ఉంటదన్న మనం కొన్ని విషయాలు మన పేరెంట్స్ కి చెప్పుకోలేని కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాం అట్లాంటి ఫ్రెండ్షిప్ ని ఎట్లా కట్ చేస్తాం అన్న సో నా ఫ్రెండ్స్ ఎప్పటికైనా మర్చిపోను అన్న అంటే ఇంటి దగ్గర ఫ్యామిలీ ఇప్పుడు మీ బ్రదర్స్ ఇట్లా ఎంతమంది ఉంటారు నాకు ఇది ఒక తమ్ముడు అన్న ఒక తమ్ముడు మరి ఇప్పుడు ఎప్పుడు చూసినా సరే ఫేస్బుక్ ఓపెన్ చేసిన ఇక్కడ ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లలో ఎక్కడ చూసినా సరే సింగర్ జాన్సీ రీల్స్ మాత్రం కనిపిస్తా ఏంది అసలు వ్యవసాయం నిజంగా వ్యవసాయం అంటే మీకు ఇంట్రెస్ట్ లేదంటే ఎవరైనా కూలీలు వాళ్ళంతా వ్యవసాయ కూలీలు అంతా వస్తా ఉంటే వాళ్ళందరిని ఎంకరేజ్ ఇంట్రెస్ట్ తో పాడుతూ ఉంటారు ఆ క్రమంలో లేదన్నా వాళ్ళని పాటలు అంటే వాళ్ళు పనిని మర్చిపోవాలని పాడతా నేను వ్యవసాయం చేసేదంటే మా డాడీ కష్టాన్ని చూసి మా డాడీ ఒక్కడే చేస్తుండు మా డాడీకి కూడా మేము హెల్ప్ చేయాలి అన్న ఉద్దేశంతో డాడీకి ఎక్కువ కష్టం కలకుండా డాడీకి చేదోడు వాదోడుగా నేను మా తమ్ముడు అక్కలు అందరం హెల్ప్ చేస్తాము అంటే ఎప్పుడు గా వ్యవసాయం చేస్తూనే ఉంటారు కలుపు కలుపు తీసి వేసి ఎన్ని ఎకరాలు ల్యాండ్ సాగు చేస్తూ ఎకరాలు సాగు చేస్తాం డాడీ డాడీ నేను తమ్ముడు ఎక్కువ వ్యవసాయం కానీ మొత్తం పనులు మాత్రం అంటే డాడీ చేస్తాడు తమ్ముడు చేస్తాడు కానీ నేను కూడా చేస్తుంటే ఒక ఆడపిల్ల ఉండి కూడా వంట గదికి పరిమితం కాదు ఆడపిల్ల అంటే ఏ రంగంలోనైనా ముందు అని నలుగురి నా నాలాంటి ఒక ప్రతి ఒక్క ఆడపిల్లకు ఎంకరేజ్ గా అంటే నన్ను ప్రేరణగా తీసుకోవాలన్నట్టు మా డాడీ మా తమ్ముడు నన్ను ముందుకు తీసుకురావడం జరుగుతుంది అన్న సింగర్ ఝాన్సీకి పాట అంటే ఇష్టమా వ్యవసాయం చేయడం అంటే ఇష్టమా ఎక్కువ వ్యవసాయం వ్యవసాయం అంటే భవిష్యత్తులో వ్యవసాయ రంగాన్ని ఎంచుకునే పరిస్థితి ఉంటుంది లేదంటే సింగర్ గా ఇంకా ఎదగాలనేటువంటి వ్యవసాయం చేసుకుంటూ సింగర్ గా ఎదుగుతా అంటే వంద మార్కులలో నూట యాభై మార్కులు వ్యవసాయం చేసుకుంటూ వంద మార్కులు మాత్రం పాటకి అవునన్నా అంటే ఇప్పుడు జెండా పాటలు పాడుతా ఉన్నా అవునన్నా అంటే ఎర్రజెండా అంటే విప్లవ భావజాలతోటి కూడా సాంగ్స్ పాడుతూ ఉన్నారు అంటే ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాలు అన్నింటిపైన కూడా ప్రశ్నిస్తా ఉన్నారు మరి రేపు ఇదే సింగర్ ఝాన్సీకి నిజంగా సమాజంలో జరుగుతున్నటువంటి పైన మాట్లాడుతూ ఉంటే బెదిరింపులు వచ్చి నువ్వు ఒక మహిళవి నీకెందుకు సమాజంలో ఉన్నటువంటి జరుగుతున్నటువంటి అన్యాయాలపై నువ్వు పాట పాడాల్సినటువంటి అవసరం ఏంది నీ పని నువ్వు చూసుకో దగ్గర నువ్వు ఉండవని బెదిరింపులకు గనక పాల్పడితే సింగర్ వెనకడు సింగర్నకడు పరిస్థితుల్లో వెనకడిగా అన్న ఎందుకంటే అండగా ఉండడానికి ప్రజలను చేతడానికి అట్లాంటిది నన్ను ఎవరో బెదిరిస్తారని నేను వెనక వేయను ఇప్పటివరకు బెదిరింపులు వచ్చిన సింగర్ అట్లాంటి అన్న రాలేదు ఎందుకని కావచ్చు అంటే సింగర్ ఝాన్సీ వ్యవసాయం చేస్తుంది కాబట్టి ఆ సేమ్ అదే వర్షంలో కలుపు మొక్కలను వీకేసినట్టు వాళ్ళందరినీ సూటిగా ప్రశ్నిస్తుందన్నా అట్లే అట్లానేం కాదన్న అంటే మనం చేసే పని కరెక్ట్ ఉంటే మనల్ని ఎవరు వేలెత్తి ఏదైనా మిస్టేక్ చేస్తే ప్రజలే వేలెత్తి చూపిస్తారు సో ఆ వేలెత్తి చూపించే ఇప్పుడు మహిళలు అంటే చాలా వరకు కూడా మీరు అన్నట్టు చర్చ కొంతవరకు అయితే ఇంట్లో ఇంటికే పరిమితం కావాలి పనులు చేయకూడదు అనేది జరుగుతాం మరి మరి ఉన్నటువంటి పరిస్థితులలో రాజకీయాల్లో కూడా చాలా మంది మహిళలు బయట చాలా వరకు కూడా ఇప్పుడు భార్య గెలిచినప్పటికి కూడా భర్తలు పోయి అక్కడ చైర్లు జెడ్పీ చైర్మన్ ఇంకొకటి ఇంకోటి ఏదైనా సరే విత్తనాలు మాత్రం హస్బెండ్స్ ఏమి ఉండే మరి దీనిపైన అభిప్రాయం ఏంటి భవిష్యత్తులో రాజకీయాలే మనం రాజకీయాలకు ఎంట్రీ కాబట్టి వాటి గురించి అంతగా తెలియదు మనకి ఎంతసేపు ఉన్నా వ్యవసాయం చదువు ఆడపిల్ల అంటే ఇంట్లో కూర్చునే పిల్ల కాదు పులిపిల్ల అని మీరు చెప్తా ఉన్నారు క్లియర్ గా అటువంటి ఇప్పుడు రాజకీయాల్లోకి రేపు మహిళలు మేము వస్తామని చెప్తే వాళ్ళ కోసం పాట రూపంలో జాంతి ధైర్యాన్ని సిద్ధంగా ఉన్నదా ఖచ్చితంగా ఉంటా ఎందుకంటే తనకు ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న పని వాళ్ళు చేసుకుంటారు ఇప్పుడు నేను అన్న నాకు వ్యవసాయం చేయడం ఇష్టం వ్యవసాయం చేస్తా పాటలు పాడడం ఇష్టం పాటలు కూడా వాడతా తనకి ఏ పనిలో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో తన ఆ పనిలో వెళ్ళాలి ఎవరికి భయపడకుండా సో అది చెప్తాను పల్లెటూరు వాతావరణం నుంచి వచ్చినటువంటి వ్యక్తి అవునన్నా ఇప్పుడు సింగర్స్ లో చాలా మంది కూడా అవకాశాలు లేక అవును కొంతమంది అయితే కడు పేదరికంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు మరి అటువంటిది ఇటు పాటే ప్రాణం అని మీరు ముందు వెళ్తా ఉన్నారు మరి ఈ ప్రాణం పాట రూపంలో బతికే ఉంటదని మీరు అనుకుంటా ఉన్నారు బతికించాలని బ్రతికించగలను అనేటటువంటి ధైర్యం ఝాన్సీలో ఉందా ఉందన్న ఖచ్చితంగా మన మనం బ్రతికున్నీ రోజులు మన గొంతు ఖచ్చితంగా ఉంటుంది అన్న అది ఖచ్చితంగా ప్రజల కోసమే పాడుతూ ఉంటాం ఉన్నా లేకున్నా మన గొంతు మాత్రం నిలిచిపోవాలన్న సొసైటీలో సో అది అంటే ఇప్పుడు మీరు కి వెళ్తా ఉంటారు ఇంకొక పక్క వ్యవసాయం చూసుకుంటా ఉన్నారు ఇంకొక పక్క పాటలు పాడుతా ఉన్నారు మరి ఇన్ని పనులు చేస్తా ఉంటే ఇవన్నీ ఎందుకు మరి స్టడీస్ మీద వ్యవసాయం అనిపించింది అన్న ఏదైనా ఒక దారి ఎంచుకున్నాం అనుకున్నా అనుకో ఆ దారిలో మనం సక్సెస్ కావచ్చు ఫెయిల్ కావచ్చు సో ఒక మనం నాలుగు దారిలో ఎంచుకున్నాం అనుకో ఒక దారిలో ఫెయిల్ అయినా ఇంకో దారిలో ఉండొచ్చు కదా అన్న గట్టి సంకల్పంతో మా డాడీ నాకు అన్ని పనులు నేర్పించాడు కానీ ఇప్పటివరకు సింగర్ ఛాన్స్ అన్ని అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ మార్కులే సంపాదిస్తాం బలం ఎవరు అసలు మా డాడీ అన్న డాడీ ఎంకరేజ్ వాళ్ళని నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా అంటే మీ తమ్ముడు మా తమ్ముడు నన్ను మా తమ్ముడు డాడీ సేమ్ అంటే ఇప్పుడు మా తమ్ముడు నన్ను సోషల్ మీడియా పచ్చం చేసిండు వీడి నా పాటలు వీడియో తీసి నా పనులు వీడియో తీసి కానీ మా డాడీ సపోర్ట్ లేకపోతే వాడు కూడా వీడియో తీయలేరు కదా మా తమ్ముడు కూడా ఫస్ట్ పేరెంట్స్ ఒపీనియన్ డాడీ నువ్వు ఆడపిల్ల అని భయపడద్దు దేంట్లోనైనా వెళ్ళు డేరెం డేస్ ఏదన్నా చేసేయి అని మా డాడీ గట్టి సంకల్పంతో నన్ను నమ్మకంతో బయటికి పంపించిండు సో అదే నమ్మకంతో కొనసాగుతుంది అన్న అయితే ఇప్పుడు సింగర్ ఝాన్సీ ఇంత మంచి ప్రిఫరెన్స్ ఇచ్చారు మీ తల్లిదండ్రులు కానీ ఇటు కుటుంబ సభ్యులు తమ్ముడు కానీ అంత మద్దతు తెలిపారు రేపు మరి ఏదో ఒక రోజు అయితే ఒక ఇంటి బిడ్డ కావాల్సింది ఝాన్సీ మరి రేపు వచ్చేటటువంటి వ్యక్తి మీ జీవిత భాగస్వామి ఎవరైనా వచ్చే వస్తారు కదా మరి రేపు వాళ్ళు ఏ విధంగా ఉండాలని కోరుకుంటా ఉన్నారు ఒకవేళ వాళ్ళ సపోర్ట్ ఇట్లా ఉంటదని భావిస్తా ఉన్నారా తల్లిదండ్రుల నుంచి సపోర్ట్ ఉంటది సపోర్ట్ ఉంటదని అనుకుంటున్నా వాళ్ళు ఎలా ఉండాలని నా చేతులు ఏముంటది అన్న మా డాడీ ఎవరిని ఇచ్చి చేస్తే వాళ్ళని చేసుకుంటా డాడీ చెప్పినట్టే డాడీ చెప్పినట్టే నేనే కదన్నా మా ఇద్దరు అక్కలు అంతే మా తమ్ముడు అంతే డాడీ మమ్మీ డాడీ మాట గిరిదాటం వాళ్ళు చెప్పిందే ఇంటర్ అట్లానే కదా మా మీద నమ్మకంతో కదన్న మేము పీజీలు పీజీలు అయిపోయినా ఇంకా మా అక్కకి మ్యారేజ్ అయ్యలే మేము చదువుకుంటున్నాం జాబ్ వచ్చేంత వర్క్ చేయనని కొంతమంది ఏమో అంటే ప్రేమ అని అది అని అట్లా ఉంటారు కదా సో అలాంటి వాళ్ళకు తొందరగా మ్యారేజ్ చేశారు పేరెంట్స్ మా ఇంట్లో మా డాడీ పల్లెటూరులో ఎట్లా అంటే ఇరవై ఏళ్ళు వచ్చినాయి కదా బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఎదిగి పెళ్లి చేసి పేర్చు కానీ అట్లా ఉంటది కానీ మా డాడీ ఊర్లో మాట ఎవ్వరి మాట పట్టించుకోకుండా నా పిల్లలు ఏందో నాకు తెలుసు అన్నట్టు మా డాడీ మమ్మల్ని ఇంకా చదివిస్తానే ఉన్నాడు మా డాడీ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము నిరూపించుకోవాలి కదా మీరేమో తల్లిదండ్రులు చెప్పినట్టు ఇంట్లో ఉంటాం ఇప్పుడు దాదాపుగా సూర్యాపేట జిల్లాలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో మాలబంటి అలియాస్ కృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన జరిగినటువంటి సంఘటన గురించి మీకు తెలుసా చూసారు కదా అంటే అక్కడ ప్రేమ వివాహం చేసుకున్నటువంటి ఒక బీసీ సామాజిక వర్గం నుంచి భార్గవ్యాన్ని అటువంటి మహిళ చేసుకోవడం వల్ల మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఇటు వాళ్ళ కుటుంబం సఫర్ అయిపోయింది ఇటు వీళ్ళ కుటుంబం కూడా వీళ్ళైతే ఒక ప్రాణాలనే కోల్పోయింది మరి ఎట్లా చూస్తాం సమాజంలో ఒక మహిళలుగా ఒక సాటి మహిళగా జాన్సీ మాల వంటి విషయంలో మీ అభిప్రాయం ఏంది అసలు అంటే హత్య వాళ్ళు ఒక ప్రాణాన్ని కోల్పోయడం చాలా బాధాకరమైన విషయమే కాకపోతే ఈ భార్గవి అనే అమ్మాయి ఫస్ట్ తనని ప్రేమించినప్పుడే కన్నోళ్ళకి చెప్తుంటే బాగుండేమో అనిపిస్తుంది వాళ్ళని ఒప్పించి చేసుకుంటే అయిపోతుంది అని అంటే ఇట్లా చేస్తారని భార్గవి కూడా అనుకోదు కదా అంటే వాళ్ళ బాధ అన్న ట్వంటీ ఇయర్స్ పెంచిన తర్వాతకి నా బిడ్డ నన్ను కాదని పోయింది కదా అన్న బాధ ప్రతి ఒక్క తల్లిదండ్రులకు ఉంటది ఇరవై ఏళ్ళు పెంచినాక వాళ్ళని కాదని నువ్వు ఎవరితోనూ పోతే బాధ ఉంటది కదా కానీ ఇక్కడ ప్రాణమే పోయింది కదా బండి అంటే ఈ ఈ ఓవరాల్ గా మాల ఎపిసోడ్ లో అసలు తప్పు ఎవరు మీరు అనుకుంటా ఉన్నారు తప్పు అంటే ఇద్దరికి ఇద్దరు సైడ్ ఉందన్న ఎందుకంటే ఈమె వాళ్ళ పేరెంట్స్ చెప్పడం ఒక తప్పు చెప్పకపోవడం ఒక తప్పు వాళ్ళు వాళ్ళనే చెప్పాల్సిందే కదా మీ అమ్మాయిని ఇట్లా అవును సో ఇద్దరు సైడ్ ఉంది తప్పు ఉంది అంటే వీటికి ఏం చేస్తారన్న చేస్తారన్నా ఎవరింట్ల విషయాలు వాళ్ళకు ఉంటాయి ప్రజలు ఏముంటుంది చూడాలంటారు అంతే చూడాలని కాదన్న ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే ఆపాలి కానీ తను చేసింది కూడా వాళ్ళ బాగుంటుంది అయితే ఇప్పుడు మొత్తానికి సింగర్ ఛాన్స్ ఇప్పటికే కొన్ని ఛానల్స్ లో కూడా ఒక సాంగ్ రాబోతా ఉన్నది మరి అసలు ఆ సాంగ్ ఏం రాబోతా ఉన్నది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒకసారి రీసెంట్ రీసెంట్గానే గొల్లగట్ట జాతర పాట అన్న సో సో ఆ పసుపు బొట్టు నుంచ పెట్టి గొల్ల పంచ బిగిసి కట్టి నెత్తికి రుమాలు జుట్టి బొగ్గుడోలు సేత పట్టి పోతున్న చూడో దూరాది పల్లి గట్టు వస్తున్న లింగో స్వామిని పెద్ద గట్టు గజ్జల లాగులు కట్టి కత్తి కటారు బట్టి జమడి ఈక శంక నెట్టి డప్పు ఉదర్గుల్ల గొట్ట పోతున్న చూడో దూరాది పల్లి గట్టు వస్తున్న లింగో స్వామిని పెద్ద గట్టు ఈ సాంగ్ అన్న తానే పెద్ద గట్టు పోతూనే ఉన్నారు అవునన్న అంటే అంటే అసలు పెద్దగట్టు చరిత్ర ఏంది సూర్యాపేట తెలంగాణలోనే రెండవ రెండు జాతర మీ విలేజ్ లో గాని అతి సమీపంలో ఉంది మీకు అవున ప్రజలంతా ఏమనుకుంటారు అసలు పెద్ద గట్టు గురించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి నా అది ఒక పెద్ద జాతర కాబట్టి ఎప్పుడు వస్తదా ఎప్పుడు వస్తుందా జాతర అన్నట్టు జాతర కోసం వెయిట్ చేస్తారు అట్లా ఝాన్సీ కూడా కోరుకుందా నేను పెద్ద సింగర్ ని కావాలని ఇట్లా అన్ని కోరికలు అని చెప్పుకుందా అక్కడ ఎగవంతుల స్వామి ఎవరైనా చెప్పుకుంటారండి దేవుడి దగ్గరికి వెళ్ళినాక ఖచ్చితంగా మన కోరికలు చెప్పుకుంటాం కదా సో నేను కూడా అంతే మొత్తానికి అంటే చాలా వరకు కూడా ఇప్పుడు మీ ఇప్పటికే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే ప్రధాన ఇంటర్వ్యూస్ తీసుకున్నారు చాలా అంటే చదువుకుంటున్నటువంటి మీ మీ దగ్గర ఇప్పుడు ఇంతమంది వచ్చి ఇంటర్వ్యూస్ చేసుకుంటూ అసలు ఝాన్సీ ఎవరు తల్లిదండ్రులు ఎవరు అసలు ఏంది బ్యాక్గ్రౌండ్ ఏంది అడుగుతా ఉంటే మీకు ఏమనిపిస్తా ఉండదు అసలు చాలా హ్యాపీగా ఉంది ఏదో మా జనాలకు పరిచయం అవుతా అనుకోలే అంటే సినిమాలో సాంగ్ ఒకవేళ ఛాన్స్ వస్తే సిద్ధంగా ఉన్నారు సినిమాలో సాంగ్స్ అవకాశం అంటే ఇప్పుడు చాలా మంది సింగర్స్ కి అవకాశాలు రాకుండా కొంతమంది కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళకి కొంతమందికి మాత్రమే పరిమితం అయితే ఉంది అవకాశాలు అని కూడా అంటా ఉన్నారు ఎటువంటి తరుణంలో ఝాన్సీ అవకాశం వస్తుంది చెప్పలేమన్నా అవకాశాలు వస్తాయా అంటే మనం మన గొంతు నలుగురికి అనుకో నా నా వాయిస్ నచ్చితే వాళ్ళే నన్ను పిలిచిస్తారన్న పాట నా లాగా ఎంతో మంది మట్టిలో మాణిక్యాలు చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళకు కూడా అవకాశాలు రాగా ఎంతో మంది నలిగిపోతున్నారు సో మీలాంటి జర్నలిస్టులు గానీ మీలాంటి యాంకర్స్ కానీ మా లాంటి వాళ్ళని వెలికి తీయాలని కోరుకుంటున్నా అన్న మరి దాదాపుగా సూర్యాపేట ప్రాంగణంలో అన్న కొంచెం డబ్బింగ్ స్టూడియోస్ కూడా చాలా దూరంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు మీకు వచ్చేటటువంటి రెమ్యునరేషన్ కూడా ట్రావెలింగ్ కి వాటికే సరిపోతుంది ఎట్లా మేనేజ్ చేస్తా ఉన్నారు అంటే ఫస్ట్ నేను పాట పాడుతున్నా అంటే డబ్బు చూడను అన్న వాళ్ళు వాళ్ళు ఎంతో కొంత అంటే నేది మనకు ట్రావెలింగ్ ఛార్జెస్ మనం అన్న ఇస్తారు ఫస్ట్ మనం ఫేమ్ అయ్యేంత వరకు వాళ్ళు ఇచ్చినంత తీసుకోవాలి అంటే ఇప్పుడు అప్పుడు తీసుకున్నారు అవును ఇప్పుడైతే ఝాన్సీకి ఒక మంచి రెమ్యునరేషన్ అయితే ఉంది అంతేం లేదన్న అనుకున్నంత అనుకున్నంత అంటే

సపోర్ట్ చేసి ఇంటి దగ్గర నుంచి పంపిస్తా ఉండదు మళ్ళీ ఇంటికి చేరే వరకు సింగర్ కి ప్రధానంగా బయట చర్చల్లోకి వచ్చేటువంటి అంశం ఏంటంటే ఈ పాటను ఒక నిమిషం పక్కన పెడితే ప్రధానంగా అంటే ఇప్పుడు ఒక సింగర్ అంటే దాదాపుగా ప్రతిదీ ఒక సమస్య కోణాలనే చూస్తుంది ఎదుటి వాళ్ళ బాధను చూస్తూ ఉంటుంది వాళ్ళ బాధ నుంచి ఏ పాట రూపంలో మీరు మీరు వివరించాలనుకుంటారు అసలు ఝన్సీకి ఇంటి దగ్గర నుంచి బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట నుంచి ఇంటికి వచ్చే వరకు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఏమేమి కనిపిస్తాయి అసలు నాకనే కాదన్న ఈ సమాజంలో ప్రతి ఒక్క ఆడపిల్లకు బయటికి వెళ్ళాలంటే భయంతో వెళ్లాల్సి వస్తుంది ఇప్పుడు మనం చాలా న్యూస్ లో చూస్తున్నాం కాడపిల్లలపై జరిగే అఘాయిత్యాలు గాని అత్యాచారాలు కాని ఇంకా కొనసాగుతున్న ఎన్ని చట్టాలు వచ్చినా గాని వాటిని ఆపలేకపోతుంది సో ఆడపిల్లలపై జరిగే అత్యాచారాల మీద ఒక పాటూల రాజ్యమే న్యాయము Oh, ah, da, da. ఇది జాలి లేని లోకమే చెల్లెల సాబు బతుకులాయనే ఇది రాబంధుల రాజ్యమే చెల్లెల న్యాయము యాడున్నదే ఇది జాలి లేని లోకమే చెల్లెల సాబు బతుకులాయనే అన్నాని ఎన్ని సార్లు నువ్వు పిలిచి ఉంటావో చెల్లెలా ఎట్లా మోసుకున్నావే నెత్తూరు కారటి దెబ్బల్లో నొప్పుల్లా నా తోడ పుట్టిన చల్ల మట్టేలా కలిసి పోతున్నదో ఇది రాబందుల రాజ్యమే చెల్లెలా న్యాయము యాడున్నదే ఇది జాలీలేని లేని లోకమే చెల్లెలా సాగు బతుకులాయని ఇట్లున్న అయితే రాబందుల రాజ్యం అని మీకు క్లియర్ గా బయట కనిపిస్తా ఉన్నా ఇటువంటి రాబందుల రాజ్యంలో బాగు చేయాలంటే ఒక ఝాన్సీ లాంటి మంచి ఏదైతే సమాజానికి మహిళగా ఒక చదువుకున్నటువంటి విద్యార్థిగా సింగర్ ఝాన్సీ ఎందుకు రాకూడదు అంటే అది నా ఇంట్రెస్ట్ అన్న రాజకీయాల్లో రావడం అంటే అంత నచ్చదు నాకు మా డాడీకి కూడా అంతే పొలిటికల్ అంతగా నచ్చదు సో మా డాడీని చూసి ఎదుగుతున్నాం కాబట్టి మా డాడీకి నచ్చదు కాబట్టి మేము కూడా దారిలో వెళ్ళాం ఇప్పుడు సింగర్ జాన్సీ ఇప్పుడు వ్యవసాయం ఒక అడుగు వేసింది పాటలు పాడడానికి ఒక అడిగేసింది స్టడీస్ మీద ఇంకా పీజీల మీద పీజీలు కంప్లీట్ చేస్తా ఉంది రేపు జాబే వస్తుంది కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ కంపల్సరీ ఎందుకంటే మీ నాన్న మిమ్మల్ని అట్లా చూడాలనుకున్నాడు కాబట్టి గవర్న జాబ్ కోసం ట్రై చేస్తా ఉన్నారు మరి ఇంకో పక్క పొలిటికల్ గా కూడా ఒక అడిగేస్తే అయిపోతుంది కదా మేము ఏంటంటే అన్న మా డాడీ చూపించిన దారిలోనే వెళ్తున్నాం కాబట్టి మా డాడీ ఆ రాజకీయం దారి చూపెట్లే చెప్పాలి సార్ మీ డాడీకి క్లియర్ గా ఝాన్సీని వంద శాతం రాజకీయాల్లో కూడా పంపించాలని చెప్పాలి ఓకే మా డాడీ పంపిస్తే ఖచ్చితంగా వెళ్తాను అందులోకి కూడా కంపల్సరీ రాబంధుల రాజ్యాన్ని ఒక మంచి రాజ్యాంగా మార్చ మార్చడానికి సిద్ధంగా ఉంది ఝాన్సీ అవునన్న కానీ వెనక మాత్రం మీ డాడీ కంపల్సరీ ఉండాలని చెప్తాను అవునన్న ఖచ్చితంగా డాడీ సపోర్ట్ లేని మేము ఈ పొజిషన్ ఈ స్టేజ్ లో ఉండేటోళ్ళం కాదు కదా అంటే ఏంది అసలు మీ నాన్న అంటే ఎందుకంత ధైర్యం మీకు అంతే అన్న డాడీ అంటే అదో బాండ్ ఇక డాడీ చెప్పినట్టే వినాలి అది మా చిన్నప్పటి నుంచి అదే అలవాటు పిన్ని పిల్లలు మంచిగా ఉండాలంటే ఫస్ట్ ఇంట్లో పేరెంట్స్ కరెక్ట్ ఉండాలి వాళ్ళని చూసే కదా మనం ఇప్పుడు మీ నాన్న మీ నాన్న చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తా ఉన్నాడు ఇప్పుడు మీ నాన్న మీద పాట రూపంలో చెప్పాలంటే ఏం చెప్తాను అంటే ఆయన చిన్నప్పటి నుంచి అనుభవించినటువంటి కష్టాలైనా అంటే మిమ్మల్ని చూపించినటువంటి మీ పైన చూపించినటువంటి ప్రేమ ఆప్యాయతలైనా మీ నాన్న పైన సింగర్ జాన్సీ చెప్పండి నాన్న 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 నీ ఎంత గొప్పదో నా చిన్ననాటి నుండి నేటి వరకు మేము కోరుకున్నది అది కాదనలే నీ ఎదల ఎంత బాధ ఉన్న గానీ మా క్షేమమే నువ్వు కోరుకుంటావు నీ త్యాగం ఎంత పొగిడినా కొంచమేనయా அங்க அப்பா வரக்கு கூட இப்படி சிங்கர்ஸ் அந்த ఎంతైనా అంటే డివోషనల్ సాంగ్స్ పాడుతూ ఉన్నారు కొంతవరకు ఉద్యమ పాటలు పాడుతూ ఉన్నారు రేపు రాజకీయాల్లోకి వచ్చేసరికి చాలా మంది ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ఝాన్సీ ఝాన్సీకి ఒక రెమ్యునరేషన్ క్లియర్ గా బడ్జెట్లు మీకు వస్తాయి సాంగ్స్ పాడమంటారు కానీ అక్కడ మీరు ఎత్తుకునేటటువంటిది ఏంటంటే ఒక పక్కన ఏదైనా క్లియర్గా చెప్పాలంటే మీరు పాడేటటువంటి పాటతో లక్షలాది మంది ప్రజలంతా కూడా బయటకు క్లియర్ క్లియర్గా మరి అటువంటి తరుణంలో ఒకవేళ మీకు సాంగ్ ఆఫర్ ఇచ్చేటటువంటి నాయకుడు ఎటువంటి కానీ మీరు ఆ పాట పాడడం వల్ల లక్షలాది మంది వాళ్ళ వెంట తరలి వస్తూ ఉంటారు అటువంటి తరుణంలో సింగర్ జాన్సీ ఇటు ప్రజల పక్షాన కూడా ఆలోచిస్తుందా లీడర్ మంచివాడా కాదా అన్నది కూడా చూస్తా చూడదు మనం రాజకీయంలో అంటే అంత అవగాహన లేదన్న నాకు అంటే వాదానికి మాత్రం సాంగ్ పాడడానికి ఏదైనా ఒక పాట ప్రజల్ని చేతనే పరిస్థితి అంటే చైతన్యం చైతన్యంతో పాటు వాళ్ళని హెచ్చరించాలి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని ఎందుకంటే కొంతమంది సింగర్స్ క్లియర్ గా నేనే అబ్జర్వ్ చేసినా చాలా మందిని వాళ్ళ పాటలు విని బహుజనులు బీసీలు ఎస్సీలు ఏ ఆ కులం అని కాదు ప్రతి ఒక్కరు కూడా కదిలినటువంటి పరిస్థితి ఉంది ఆ సింగర్స్ పాట అంత ఉండేది కొంతమంది అంటే పేర్లు ప్రస్తావించాల్సినటువంటి అవసరం లేదు అది ప్రతి ఒక్కరు కూడా తెలిసినటువంటి అంశం కానీ ఆ వాదాలని నడిపినటువంటి నాయకులు మాత్రం క్లియర్ గా అంగట్లో ర్ల కన్నా గొర్రల కన్నా ఘోరంగా అమ్ముడు పోయి వివిధ పార్టీలలో చేరి అలాంటిది మాత్రం ఝాన్సీ నుంచి రాదని అనుకుంటున్నాం చైతన్య పరిస్థితులు హెచ్చరిస్తారని కోరుకుంటా ఉన్నా ఎందుకంటే వాళ్ళ కుటుంబాలని చాగా చేసి బయటకు కదుతా ఉంటారు అటువంటి యువత వాళ్ళ కుటుంబాలని కూడా కాపాడుకోవాలని ఒక మెసేజ్ ఇస్తారని అనుకుంటా ఉన్నా ఖచ్చితంగా మీరు క్లియర్ గా తెలంగాణ ప్రజలకు గానీ తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నా గానీ వాళ్ళందరికీ సింగర్ ఝాన్సీ ఏం మెసేజ్ చేయాలన్నా ఏంటి అంటే అన్నా ఫస్ట్ నా ఏజ్ లో ఉండే వాళ్ళందరికీ కూడా మనం ఏదైనా నా లో ఉండే ఏంటంటే నా ఏజ్ అని కాదు ప్రతి ఒక్కరు కూడా ఆ సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల బాగా చెడిపోతారు అన్న మనం ఏదైనా నిర్ణయాలు తీసుకోండి కానీ మన మనం తీసుకున్న డెసిషన్ కరెక్టో కాదో మన పేరెంట్స్ కూడా అడిగి తెలుసుకోవాలి వల్ల వాళ్ళని అడగకుండా మనమే సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల మన లైఫ్ స్పాయిల్ అవుతుంది మనకు మంచి చేయడం అనేది తెలవనప్పుడు పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు కదా అది మన పొరపాటు అన్న అన్ని తెలిసి అనుకోవడం తప్పు మనకు తెలిసినా తెలియకుండా మనం చేసేది కరెక్టా కాదని మనం పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు మొత్తానికైతే కుటుంబ సభ్యులంతా కలిసి కూర్చొని మరి ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మీలాగా చదువుకుంటూ సింగర్స్ గా మేము కూడా రావాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు మరి ఇంకా మీలాంటి జూనియర్ జాన్సీలు చాలా మంది ఉంటారు చూసేవాళ్ళు మన జూనియర్ జాన్సీలకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు అంటే ఇప్పుడు ఒక పాట తోటి ఇవాళ మనం ప్రజల్లోకి వెళ్ళగలుగుతాం అనేటటువంటి ధైర్యం మీరు మీరు అబ్జర్వ్ చేసిన దాంట్లో మీరు ఎంతో కష్టపడి ఉంటారు అవునన్నా మరి మీరు అనుభవించిన అనుభవాల్ని మనకు సక్సెస్ అంటూ ఈ రోజు వస్తుందని అయితే ఎవరు అన్న మనం కష్టపడుతూనే ఉండాలి ఏదో ఒక రోజు ఖచ్చితంగా విజయం వస్తుంది కొన్ని వీడియోలు తీసుకొని నేను ఇంకా వైరల్ కాలేదు కదా నేను ఇంకా ప్రజలకు తెలియనేమో అని డిసప్పాయింట్ కావద్దు ప్రతి ఒక్కరు మీ లక్ష్యాన్ని చేరుకునేంత వరకు పోరాడండి పోరాడండి అంటే మరి పాట నేను థర్డ్ క్లాస్ నుంచే పాడుతాను క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి పాడుతుంటా కానీ ఇప్పుడు నేను పీజీ సెకండ్ ఇయర్ ఇప్పుడు వచ్చింది నాకు ఈ డెబుల్ బ్రిడ్జి అన్న డిగ్రీ కంప్లీట్ అయింది డైరెక్ట్ ఆర్గానిక్ కెమిస్ట్రీ చూశారు కదా థర్డ్ క్లాస్ నుంచి కష్టపడితే సింగర్ ఛాన్సీ ఈ రోజు ప్రజలందరి ముందు ఉంది కాబట్టి జూనియర్ ఝాన్సీలు మీరు కూడా ఒకసారి ఆలోచించుకొని క్లియర్ గా అంటే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్తామని కూడా ఝాన్సీ అందరికి కూడా ధైర్యం చెప్తా ఉంది ఏదైతే అంటే ఏదైనా సరే తల్లిదండ్రులతో చర్చించుకొని వాళ్ళ యొక్క సపోర్ట్ తీసుకుంటే వంద ఏనుగుల బలం వచ్చి మనం ముందుకు కదులుతామని కూడా క్లియర్ చెప్తా ఉంది మరి జూనియర్ ఝాన్సీలంతా కూడా సిద్ధంగా ఉండండి ఇక్కడ ఝాన్సీ మీ అందరికి కూడా సూచనలు చేస్తా ఉంది కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా సింగర్ ఝాన్సీ ప్రజలందరికీ ఇంకా చేరువ కావాలని ప్రజలందరి ఆశీస్సులు మీకు ఉండాలని కూడా శ్రీకాంత్ రెడ్డి జర్నలిస్ట్ గా నేను కూడా కోరుకుంటాను ఓకే థ్యాంక్ యూ